పెద్ద కొడుకు కాబట్టి. Welcome back to Tiger Babu's channel. ఈ రోజు మేమందరం కలిసి మా కాలనీలో ఉన్న టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఎందుకంటే మా కాలనీలో బోనాలు చేస్తున్నారు. నేను బోనం ఎత్తినప్పుడు మా అత్తయ్య మామయ్య వాళ్ళు ఊర్లో ఉండే, అందుకని చెప్పి ఆ రోజు వర్షం పడుతున్న కారణంగా వాళ్ళు రాలేకపోయారు. సో మేము ఇప్పుడు ఫ్యామిలీ మొత్తం కలిసి అయితే అమ్మవారిని మొక్కేసి ఒక కోడి కోద్దామని అయితే అనుకుంటున్నాము, అందుకని వెళ్తున్నాము. సో ఈ వీడియోని ఎండ్ వరకు చూసేయండి. చాలా మంది అడుగుతున్నారు మీ అత్తయ్య మామయ్యని చూపించలేదని చెప్పి. ఈ వీడియోలో అయితే నేను మీకు పరిచయం చేస్తాను. సో ఎండ్ వరకు చూసేయండి గాయస్, నచ్చితే లైక్ కూడా చేయండి. మేము టెంపుల్కి వెళ్తున్నాం కదా, టెంపుల్కి అయితే మూడు కొబ్బరికాయలు, పూలు, ఇంకా పూలదండ అయితే తీసుకెళ్తున్నాం అమ్మవారికి. అండ్ టైగర్ని చూడలేదు కదా, సో టైగర్ అయితే ఇలా రెడీ అయ్యారు. టైగర్కి కొంచెం కోల్డ్ ఉంది. క్యూట్ ఫ్యామిలీ మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేసి చెప్పండి. కవర్లో అయితే మేము కోడిని తీసుకెళ్తున్నాము. సో యాక్చువల్గా నాటుకోడి కోస్తారు అమ్మవారికి, బట్ ఏంటి అంటే మా ఫ్యామిలీలో ఎవరు నాటుకోడి తినరు కాబట్టి ఇంకా ఈ కోడిని అయితే మేము
నేనైతే ఇక్కడ టైగర్తో కొన్ని రీల్స్ ఇంకా ఫొటోస్ అయితే దిగుతున్నాను. టైగర్ మీకు ఎలా అనిపించాడో కామెంట్ చేసి చెప్పండి.
మా లక్కీ కూడా వచ్చాడు. మా లక్కీగా చూసారా, కోడిని తిందామనేసి ఇప్పుడే ఆగలేకపోతుంది. కోసేంత వరకు ఆగొచ్చు కదా, ఆగలేకపోతుంది.
సో వాళ్ళు మా అత్తయ్య ఇంకా మా మామయ్య. యాక్చువల్గా మా అత్తయ్యకైతే ముగ్గురు కొడుకులు. మా పెద్ద బావ అయితే ఇప్పుడు మా మధ్యలో లేరు, చనిపోయారు. చనిపోయి కూడా టూ ఇయర్స్ అవుతుంది. అండ్ ఇంకొక బావ ఇంకా మా హస్బెండ్. మేమంతా కలిసి అయితే ఇంకా టెంపుల్కి వెళ్తున్నాము. టెంపుల్ ఎంతో దూరంలో అయితే లేదు, మాకు దగ్గరలోనే టెంపుల్ అయితే ఉంది. అసలు బోనాల పండుగ ఎందుకు చేసుకుంటారు? బోనం అంటే భోజనం, అదే బెల్లన్నం. సో మనము అమ్మవారికి నైవేద్యంగా అయితే బెల్లన్నం తీసుకెళ్తాం కదా, దాన్నే బోనం అంటారు. యాక్చువల్గా బోనాలు ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటారంటే, పూర్వం ప్లేగు వ్యాధి అనేది వచ్చినప్పుడు ఒక తల్లి అమ్మవారినైతే మొక్కుకుంది. ఏమనంటే, మా కుటుంబాన్ని ఈ ప్లేగు వ్యాధి నుండి రక్షించు తల్లి అని చెప్పేసి. సో అమ్మవారు తన కల్లోకి వచ్చి నువ్వు కానీ నాకు బోనం సమర్పించినట్టయితే ప్లేగు వ్యాధి దూరం చేస్తా అనైతే అమ్మవారు తన కల్లో చెప్పగానే నెక్స్ట్ డేనే ఆవిడ అమ్మవారికి బోనం సమర్పించింది. సో అప్పటి నుండి ఇలాగే ప్రతి సంవత్సరం బోనాలు అనేవి సెలబ్రేట్ చేసుకుంటున్నాము మనం ఇప్పటికీ కూడా. అమ్మవారిని చూసారా ఎంత కలగా ఉందో. సో మేము వెళ్ళినప్పుడు వర్షం స్టార్ట్ అయిపోయింది. టైగర్ అలాగే పడుకున్నాడు. గుడి లోపలైతే చాలా రద్దీగా ఉంది. సో మీరు అనుకోవచ్చు మీరు బోనం తలపైన పెట్టుకోవచ్చు కదా అని చెప్పేసి. సో నేను ఎత్తిందైతే బోనం కాదు, అందుకనైతే చేతిలో పట్టుకున్నాను. అండ్ ఇప్పుడు కొత్త రకంగా తొట్టెలు అయితే వచ్చాయి. అప్పట్లో అయితే ఇలా పెద్దగా కనిపిస్తున్నాయా అవి సమర్పించేవారు అమ్మవారికి, బట్ ఇప్పుడు చిన్నగా వచ్చాయి. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను ఇలాంటి తొట్టెల్ని. సో ఆ తొట్టెల్ని అయితే మా వారు ధ్వజస్తంభానికి అయితే కడుతున్నారు. నాకు మ్యారేజ్ కాకముందైతే అసలు ఎప్పుడూ బోనాల పండగ సెలబ్రేటే చేసుకోలేదు. యాక్చువల్గా మా మమ్మీ వాళ్ళ సైడ్ అయితే బోనాలు లేవు, బట్ మా అత్తగారు వాళ్ళైతే బోనాలు చేస్తారు. అంటే బోనం ఎత్తరు కానీ అమ్మవారికి ఇలా కోడిని కోస్తారు అండ్ గుడికి వచ్చి అయితే మొక్కుకుంటారు ఆ రోజు. ఇంకా అమ్మవారికి మేకను బలిచ్చే వాళ్ళు మేకను బలిస్తారు, కోడిని బలిచ్చే వాళ్ళు కోడిని బలిస్తారు, వాళ్ళ కోరికను బట్టి. బట్ కోరిక కోరుకున్నా కోరుకోకపోయినా మా వాళ్ళైతే ప్రతి సంవత్సరం కోడినైతే బలిస్తారు. ఇక్కడ ఒక ఆంటీని చూస్తున్నారా మీరు వైట్ శారీలో? తను నాతో కలిసే పూజ చేస్తుంది. సడన్గా డప్పుల సౌండ్ వినగానే ఇంకా అమ్మవారు వచ్చింది తనకి. సో గూస్ బంప్స్ వస్తాయి కదా డప్పుల సౌండ్ వినగానే. అండ్ అమ్మవారు రావడం అంటే ఎంతో పుణ్యం చేసుకొని ఉండాలి మనము. ఎంత రద్దీగా ఉంది గుడి అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క సైడ్ వెళ్ళిపోయాము మేము. సో ఇక్కడ మన సబ్స్క్రైబర్ అంట టైగర్తో అయితే ఆడుతుంది. నేను ఒక సైడు, మా వారు ఒక సైడు, మా అత్తయ్య ఒక సైడు, మా మామయ్య ఒక సైడు, ఒక్కొక్కరు ఒక్కొక్క సైడ్ అయితే వెళ్ళిపోయాము. ఎవరి మొక్కులు వాళ్ళు మొక్కుకుంటున్నాము. చూసారు కదా ఎంత రద్దీగా ఉందో. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత అయితే మేము ఇంటికి బయలుదేరాము. బట్ వర్షం పడుతుంది. అక్కడ ఒకటే టాయ్ స్టాల్ పెట్టారు. అండ్ టైగర్కి ఏవైనా బొమ్మలు తీసుకుందామని అయితే చూస్తున్నాను. సో ఇదొకటి తీసుకున్నాను. ఇంకా మా అత్తయ్య కూడా టైగర్ కదా, యానిమల్స్ వాడిని చూసి భయపడాలని అయితే ఒక యానిమల్ సెట్ కూడా తీసుకుంది. అండ్ చూస్తున్నారా మా తంటాలు ఎలా పడుతున్నామో మేము, వర్షం పడుతుంది.
ఈరోజు బోనాలు కాబట్టి ఇంట్లో కూడా పూజ చేసింది మా అత్తయ్య.
ఆల్మోస్ట్ టైం అయితే ఇప్పుడు త్రీ అవుతుంది. సో ఒక దీపం వెలుగుతుంది, ఒక దీపం అయితే కొండెక్కింది. ఈయన మా పెద్ద బావ గారు, ఇప్పుడైతే స్వర్గస్థులు అయిపోయారు. ఇక్కడ చూస్తున్నారా రైట్ సైడ్లో పోలీస్ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తుండే, బట్ ఇప్పుడైతే లేరు. సో మా ఇంట్లో ఇట్లా ఏదైనా పూజ చేసినప్పుడు ఖచ్చితంగా మా బావను ఒకసారి గుర్తు చేసుకుంటాము.
కళ్ళ ముందు సొంత కొడుకు చనిపోతే ఆ దుఃఖం ఎలా ఉంటుందో కన్న తల్లికే తెలుసు. మా అత్తయ్య అయితే ఎమోషనల్ అయిపోయారు.
సో మేము అమ్మవారికి కోడిని కోసాం కదా, ఇలా అయితే పీసెస్గా కట్ చేపించుకొచ్చినాము. ఇప్పుడు చికెన్ కర్రీ చికెన్ కర్రీ ఇంకా బగారా రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాము. చూడండి మీరే.
ఆ రోజు సిటీ మొత్తంలో బోనాలు ఇంకా వర్షాలు కూడా పడుతున్నాయి. అందుకని మేము ఎవరి రిలేటివ్స్ని కూడా ఇన్వైట్ చేయలేదు, ఎందుకంటే ప్రతి ఒక్కరూ వాళ్ళ ఇంట్లో వాళ్ళ పండగ చేసుకుంటారు కాబట్టి.
చికెన్ కర్రీ ఎప్పుడెప్పుడు అయితే ఎప్పుడెప్పుడు తిందామని అయితే లక్కీ చూస్తున్నాడు. లక్కీ, రోజు వర్షమే పడుతుంది సిటీలో అయితే. వీడు మా చంటి, మా నేబర్. చూడండి ఎన్ని పనులు చేస్తున్నాడో. థమ్స్ అప్ ఇంకా ఉల్లిగడ్డలు ఏవో సామాన్లు అయితే తెచ్చాడు.
నేను బోనాల పండగ చేసినప్పుడు కూడా ఎవ్వరూ రాలేదు, అందుకని కూడా ఒక రీజన్తో పిలవలేదు.
మా అత్తయ్య అయితే సామాన్లన్నీ పైన పెట్టుకుంది. సో ఒక్కొక్కటి అయితే తీస్తుంది మెల్లగా.
మా అత్తయ్య ఇంకా నేను ఇద్దరం కలిసి అయితే పనులు షేర్ చేసుకుంటాము. కోడలు కదా తనే చేయాలి అంటూ మా అత్త ఎప్పుడూ నా పైన పెత్తనం చలాయించదు, చాలా బాగా చూసుకుంటుంది. ఎందుకంటే కూతురు లేదు కాబట్టి నన్ను ఒక కూతురులా అయితే చూసుకుంటుంది. మా అత్తయ్య అయితే అన్ని వెజిటేబుల్స్ కట్ చేసి ఇస్తే ఇంకా నేనైతే కుకింగ్ చేస్తున్నాను. యాక్చువల్గా పెళ్ళికి ముందు నాకు ఒక్క వంట కూడా వచ్చేది కాదు. పెళ్ళి తర్వాత మా వారికి వండి పెట్టాలని అయితే ఇష్టంగా నేర్చుకున్నాను అండ్ ఇష్టంగా కూడా వంట చేస్తాను. నాకు వంట చేయడం చాలా ఇష్టం అండ్ అంతే టేస్టీగా కూడా చేస్తాను.
వర్షం పడుతున్నా కూడా చెమటలు కారిపోతుంది, హ్యూమిడిటీ చాలా ఉంది.
వర్షం వస్తుంది కదా అందుకు.
వర్షం వస్తున్నా కూడా చెమటలు కారుతుంది. ఇది చూడరా, హాయ్ చెప్పు.
మీ అందరూ ఒకే దగ్గర కలిసి ఉండొచ్చు కదా అని చాలామంది అంటున్నారు. యాక్చువల్గా మా బావ బతుకున్నప్పుడు వాళ్ళ ఫ్యామిలీ వీళ్ళందరూ కలిసి ఉండేవాళ్ళు, మేము సపరేట్గా ఉండేవాళ్ళము. బట్ మా బావ ఎప్పుడైతే చనిపోయారో అప్పటి నుండి మా అత్తయ్య వాళ్ళు ఎక్కువగా విలేజ్లోనే ఉంటున్నారు. అప్పుడప్పుడు పండగలు కానీ సిటీ వస్తున్నారు.
హాయ్ చెప్పు. చెప్పవా? చూడవా నువ్వు? చూడవా?
లక్కీ అక్క.
లక్కీ చూడండి, లక్కీకి అయితే ఫుడ్ పెట్టేసిరు, తింటుండు.
అన్నం.
ఇంకా ఫస్ట్ ఎవరికి పెట్టినా చూపి, ఫస్ట్ ఎవరికి పెట్టినా పెట్టకపోయినా లక్కీకి అయితే ఫస్ట్ పెడతాం మేము. బగారా రైస్, ఇది చికెన్ కర్రీ. ఇవన్నీ మా టైగర్ కోసం. మన పెద్దవాళ్ళు ఎవరైనా ఆశిస్తారు కదా, సో వాళ్ళ కోసం కొంచెం అయితే సైడ్కి తీస్తాం మేము ప్రతిసారి. పక్షులు చీమలు ఏవి తిన్నా మనకు పుణ్యమే కదా, వాటికి కూడా ఫుడ్ దొరుకుతుంది కదా అని ఇంటెన్షన్ ఉంది.
టేస్ట్ ఎట్లుంది?
చేసింది హైలైట్ ఉంది. Bagara rice, chicken rice nice.
Nice ఉందా? సూపర్ ఉంది టేస్ట్. బోనాలు కదా, చాలా సూపర్ ఉంది.
వాడు చూడండి తిన్నాడు, మళ్ళీ ఇంకేమైనా పెడతారా అన్నట్టయితే చూస్తున్నాడు.
చార్జ్ తీసుకో.
మా ఏరియాలో ఈరోజు బోనాల పండుగ. మేము ఏం వంటలు చేసామంటే బగార్ రైస్, చికెన్ కర్రీ. తింటే సూపర్ ఉంది.
మా అత్తయ్య వాళ్ళు ఊర్లో ఉంటే మేము ఎలా కలిసి ఉంటాం మీరే చెప్పండి. సో లక్కీ అయితే తినేసి హాయిగా కూర్చున్నాడు. ఈ వీడియో కానీ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.